నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజాకు గ్రామంలో ఉన్న పలు సమస్యలపై తెలియజేయడం జరిగిందని, వెంటనే ఆమె నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. గ్రామంలో గుబ్బాలమ్మ తల్లి గుడికి ప్రహరీ గోడ నిర్మాణానికి 5 లక్షలు, అసంపూర్తిగా ఉన్న సత్తమ్మ తల్లి గుడి నిర్మాణానికి 2 లక్షల రూపాయలు, హరిజనపేటలో 33 కేవీ లైన్ మార్పు, పేదల కాలనీలో గ్రావెల్ రోడ్లు, నూతన స్తంభాల ఏర్పాటు, అలాగే 10 లక్షల రూపాయలతో బరియల్ గ్రౌండ్ సుబ్రహ్మణ్యం మరమ్మతులు చేయుటకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని వీధులలో గల చిన్న ట్యాంకులు మరియు పైప్ లైన్లు మరమ్మతుల కార్యక్రమం త్వరలోనే చేపడతామని బుజ్జి గ్రామస్తులకు తెలిపారు. పెండింగ్ లో ఉన్న కమ్యూనిటీ భవనాలను గ్రామాలలో 2 అంగన్వాడీ కేంద్రాలు అసంపూర్ణంగా ఉన్నాయి. భవనాలు పూర్తి చేసేందుకు ఒక్కొక్క భవనానికి 5 లక్షల రూపాయల చొప్పున 10 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని, వీటిని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. 33 లక్షలతో గ్రామాలలో సీసీ రోడ్లు వేయడం జరిగిందని, మరో 30 లక్షల రూపాయలు రోడ్ల నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. అలాగే 1,35,00,000 రూపాయలతో వెచ్చించి అది ఆంధ్ర కాలనీ నుండి చిందంపేట వరకు బీటీ రోడ్ వేయడం జరుగుతుందని తెలిపారు. అభివృద్ధికి 5 సంవత్సరాల దూరంలో మనముంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గ్రామానికి ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో అనేక నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇవన్నీ కూడా మండల ప్రజా పరిషత్ పంచాయతీ నిధులు, ఎమ్మెల్యే నిధులతో గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో MPDO, Panchayati Raj AE, electrical AE, TDP నాయకులు సుంకర సత్యబాబు, ప్రభుత్వ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, పంచాయతీ పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల మన గ్రామంలో చాలా మంది చాలా అడిగారు. అవన్నీ నోట్ చేసుకుని గౌరవ ఎమ్మెల్యే గారు మండల ప్రజా పరిషత్ నుంచి కానీ వారి నిధుల నుంచి కానీ చాలా నిధులు, అంటే వారి స్వగ్రామం పెదశంకర్లపూడి కంటే పెద్దనాపల్లి గ్రామంలో ఎక్కువ నిధులు ఇచ్చి మరి గ్రామం మీద దృష్టి పెట్టి, ఎందుకంటే గ్రామానికి 2000 సుమారు మెజారిటీ ఇచ్చిన ఈ 50 మంది ప్రజానీకానికి మంచి చేయాలని చెప్పి ఆలోచనతో మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఇన్ని గ్రాంట్స్ ఇచ్చారు. అన్ని కూడా ఓపికగా చదువుతాను, ఓపికగా మీరు కూడా ఆలకించండి. మీరు కూడా ఇవాళ జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇక్కడ 50 మంది ఎంతమంది అయితే వచ్చారో ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఎలక్ట్రికల్ ఏఈ గారు, గౌరవ పంచాయతీరాజ్ ఏఈ గారు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, తెలుగుదేశం పార్టీ మరి రాబోయే తరాలకి నాయకుడు శంకర సత్యబాబు గారు, మరి ఈ గ్రామంలో పనిచేస్తున్న 50 మంది ప్రభుత్వ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మొట్టమొదటిగా ఇక్కడ ఆ రోజు స్వాగతం పలుకుతూ ఈ గుడికి కాంపౌండ్ వాళ్ళు కానీ పైన శిఖరం కానీ లేదని చెప్తే ఎమ్మెల్యే గారు 5 లక్షల రూపాయలు ఇవాళ ఈ కాంపౌండ్ వాళ్ళకి నిధులు ఇస్తే వారి చేతుల మీదుగా <clears throat> శంకుస్థాపన చేయాలి. కానీ వారు అనారోగ్య కారణం వల్ల మనం చేయలేకపోయారు. దానికి ఇవాళ మా అందరి చేతుల మీదుగా, మనందరి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. తదుపరి సత్యమ్మ తల్లి గుడి దగ్గర కూడా వారు కూడా మా గుడి అసంపూర్ణంగా ఉందంటే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆది ఆంధ్ర కాలనీలో సుమారు 40 సంవత్సరాలుగా మరి 33 kV line current వెళ్తూ ఉంటే అక్కడ చాలా మంది కరెంటు చేయకపోవడం, ఇల్లు కాలిపోవడం, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో కూడా మేడ కట్టుకోలేని పరిస్థితుల్లో కూడా ఆది ఆంధ్రులు ఉంటే ఆది ఆంధ్రులు కూడా అడిగిన సందర్భంలో దానికి కూడా చాలా డబ్బు వెచ్చించి ఆ 33 kV line కూడా మార్చడానికి కూడా మరి ఎమ్మెల్యే గారు మండల పరిషత్ నుంచి చెప్పించడం, ఇవాళ దానికి కూడా శంకుస్థాపన చేయడం. అలాగే జగనన్న కాలనీలు అని చెప్పి కాలనీలు ఇచ్చి కనీసం ఇంటికి వెళ్ళే దారి కానీ, లైట్ కానీ, మరి నీళ్లు కానీ లేకపోతే ఎవరిచ్చినా సరే మన గ్రామ ప్రజలు అని చెప్పి గ్రామ ప్రజలందరూ అడిగితే దానికి కూడా మరి కడన స్తంభాలు వేయడం. మరి ప్రధానంగా ఆ కాలనీలోకి వెళ్ళే రోడ్లు గ్రావెల్ రోడ్లు వేసి తర్వాత సిమెంట్ రోడ్డు వేద్దామని చెప్పి ఆ గ్రావెల్ రోడ్లకు శంకుస్థాపనలు. అదే రకంగా హరిజన కాలనీలో మరి అనాదిగా ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల క్రితం ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే ఆ కమ్యూనిటీ హాల్ కూడా అసంతృప్తిగా ఉండడం, అది కూడా ఎమ్మెల్యే గారిని ఆ రోజు హరిజన సోదరులందరూ సోదరిమణులందరూ అడిగితే దానికి కూడా ఇవాళ మన చేతుల మీదుగా శంకుస్థాపన చేద్దాం, మరి ఆ దానికి కూడా హరిజనులందరికీ కూడా న్యాయం చేయండి అని చెప్పి చెప్తే దానికి కూడా ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం అని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. అదే రకంగా మరి సుదీర్ఘంగా ఇక్కడికి వచ్చిన వెంటనే ప్రజలందరూ అడిగారు, అది ఎమ్మెల్యే గారిని కూడా గతంలో అడిగారు. మరి శ్మశానంలోకి వెళ్ళినప్పుడు ఒక 200-300 మంది ఆ బరీల గ్రౌండ్లో ఆ కార్యక్రమం జరిగేటప్పుడు నుంచోవడానికి కూడా నిలువ లేదు, దానికి కూడా మరి ఏదైనా చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారిని అడిగితే దానికి కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చి దాని అంటే మనం శంకుస్థాపన చేయకూడదు కాబట్టి చేయట్లేదు, దాన్ని ఆటోమేటిక్గా పని మొదలు పెడతారు. దానికి కూడా ఎమ్మెల్యే గారు 10 లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా ఇవాళ శంకుస్థాపన చేయమన్నారు. అది కూడా రేపటి నుంచి ఎల్లుండి నుంచి పని మొదలవుద్దని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. అదే రకంగా మరి ఇంకా చాలా పనులు ఉన్నాయి, మరి అన్ని పనులు మనం చేయడం కాదని చెప్పి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మిగతా పనులు కూడా చేద్దాం. మరి ఏదైతే వాటర్ ట్యాంకులు ఉన్నాయో వాటర్ ట్యాంకులు చిన్న చిన్న వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసిన అన్ని పాడైపోయి దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎస్టిమేట్లు అయిపోయి, అలాగే కొన్ని పైప్ లైన్ వరకు కూడా ఎస్టిమేట్లు అయిపోయి, అలాగే ఇక్కడ కమ్యూనిటీ హాల్లో సంబంధించి కొన్ని శెట్టివారి వీధిలో కానీ గొల్లపల్లి వీధిలో కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా పెండింగ్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పెండింగ్లన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తామని చెప్పడానికి సంతోషిస్తూ మరి అంగన్వాడీ కేంద్రాలు కూడా 2 అంగన్వాడీ కేంద్రాలు ఎప్పటి నుంచో కూడా అవి అసంపూర్ణంగా ఉండిపోయి మరి అంగన్వాడీ కేంద్రాలు కూడా చెరో 5 లక్షల రూపాయలు కూడా దాన్ని కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చేద్దాం, ముందు ఈ పనులన్నీ మొదలెడదామని చెప్పి ఆలోచన చేస్తూ, అదే రకంగా మరీ ముఖ్యంగా సుమారు 35 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మరి ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే 2 నెలల్లో వేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక 30 లక్షలు మొన్ననే ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. ఆ 30 లక్షలు కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మొదలెడదామన్న ఆలోచనతో ఉన్నాం. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా అంటే అది ఎమ్మెల్యే గారు చెప్పాలి కానీ ఇంతమంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, సుదీర్ఘంగా మన గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిన్నంపేట రోడ్డు ఉంది. ఆ చిన్నంపేట రోడ్డు ఇలాగ హైవేకి వెళ్ళడానికి చాలా వ్యయ ప్రయాసాలు పడుతున్నాం అని చెప్పి చెప్తే ఎమ్మెల్యే గారు 1,35,00,000 రూపాయలు సుమారు వెచ్చించి మరి బీటీ రోడ్డు అంటే తారు రోడ్డు పెద్దనాపల్లి ఆదిఆంధ్ర కాలనీ నుంచి చిన్నంపేట హైవే వరకు కూడా మరి అది కూడా ఎమ్మెల్యే గారు ఇచ్చారంటే మన గ్రామం మీద ఎమ్మెల్యే గారికి ఉన్న మక్కువ ప్రేమ ఒక్కసారి మీరందరూ కూడా మనన చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి అభివృద్ధి 5 సంవత్సరాల క్రితం ఆగిపోయాం. మళ్ళీ ఇక్కడి నుంచి 5 సంవత్సరాలు కూడా ఎమ్మెల్యే గారు మరి కనుసన్నల్లో మండల ప్రజా పరిషత్ కానీ, మండల మన పంచాయతీ కానీ, మరి ఎమ్మెల్యే గారి నిధులు కానీ గ్రామాన్ని బంగారు పెద్దనాపల్లిలాగా ప్రయత్నం తయారు చేయడానికి ప్రయత్నిద్దామని చెప్పి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, మీ అందరికీ కూడా మరి ఈ రోజు జరిగే అన్ని శంకుస్థాపన కార్యక్రమంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఈరోజు పెద్దనాపల్లి గ్రామంలో సుమారు 5 సంవత్సరాల క్రితం నుంచి జరగని అభివృద్ధిని గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారి సహాయ సహకారాలతో, ఆదేశాలతో, ఆశీస్సులతో పెద్దనాపల్లి గ్రామాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఆలోచనతో వాళ్ళు చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఎప్పటి నుంచో మరి గ్రామదేవత అయిన గుబ్బలమ్మ తల్లి గారికి కాంపౌండ్ వాల్ నిర్మాణం గురించి, అలాగే సత్యం తల్లి గారి ఆలయ అభివృద్ధి గురించి, మరీ ముఖ్యంగా ఆది ఆంధ్ర కాలనీలో 33 kV విద్యుత్ లైన్ ఇళ్ల మధ్యలోంచి వెళ్తూ ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఇల్లు కాలిపోతాయని చెప్పి 40 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న అక్కడ ఆ లైన్ షిఫ్టింగ్ గురించి, అలాగే మరి గత ప్రభుత్వంలో ఇచ్చిన కాలనీల్లో మరి స్తంభాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ స్తంభాలు కూడా మరి గౌరవ శాసనసభ్యురాలు మరి పెద్దనాపల్లిలో ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు అడిగినప్పుడు హామీ ఇవ్వడం, అదే రకంగా ఇందిరానగర్ కాలనీలో సుమారు 25 సంవత్సరాల క్రితం అసంపూర్ణంగా ఉండిపోయిన కమ్యూనిటీ హాల్ హరిజనుల కోసం ఉండిపోయిన కమ్యూనిటీ హాల్ గురించి కూడా అప్పుడు హరిజన సోదరి సోదరులు అడగడం, దానికి సంబంధించిన పని. అదే రకంగా ఏ అయితే కాలనీలు ఇచ్చారో ఆ కాలనీల్లో కనీసం చినుకు పడితే వెళ్ళలేని పరిస్థితిలో గ్రావెల్ రోడ్లు ఏంటంటే ఆ ఎన్నికల్లో అడిగినప్పుడు దానికి కూడా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు ఖచ్చితంగా చేస్తానని చెప్పడం. అదే రకంగా పెదనాపల్లిలో ఎవరైనా చనిపోతే మరి ఆ పరేడ్ గ్రౌండ్లో 2-3 గంటలు అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నిలువు నీడ లేకుండా ఉన్న పరిస్థితిలో మాకు దానికి కూడా షెడ్లు నిర్మించండి, అన్ని చేయండి అని చెప్పి చెప్తే దానికి కూడా మరి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆ షెడ్ నిర్మాణం కూడా మరి దానికి ఆ రోజు ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలతో ఆశిస్తూ మండల ప్రజా పరిషత్ అవనివ్వండి, గౌరవ ఎమ్మెల్యే గారి నిధులు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆ 5 సంవత్సరాల తర్వాత మా గ్రామంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. చాలా సంతోషిస్తూ గ్రామస్తులందరూ ఇవాళ పండుగ వాతావరణం చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చేయాలనుకున్న వారు అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. మరికొన్ని వర్కులు ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే ఎమ్మెల్యే గారు దాన్ని కూడా శంకుస్థాపన చేస్తారు. మరి ఎమ్మెల్యే గారు కూడా ఇంచుమించు సుమారు 60-70 లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సగం నిర్మాణం పూర్తయింది. మరి సగం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చెప్పాలని చెప్పి శంకుస్థాపన చేయాలని చెప్పి దానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఈ 10 నెలల కాలంలో మరి ఏలేశ్వరం మండలాన్ని అభివృద్ధి పథంలోకి మరి ర్యాకెట్ వేగంతో దూసుకుపోయే పరిస్థితిలో పనిచేస్తూ ఉన్నాం. దానికి పూర్తి సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారు అందించడం వల్ల జరుగుతుందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఏ గ్రామంలో కూడా మండల ప్రజా పరిషత్ నుంచి కానీ మరే ఇతర గ్రంథుల నుంచి కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్న మండలాన్ని ఇలా మండలంలో సుమారు 2-3 కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులన్నీ కూడా అన్ని గ్రామాల్లో పంచిపెట్టాలి. మండలాన్ని మరి బంగారు ఏలేశ్వరం మండలంగా తయారు చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి మరి ఆ యొక్క కృషి పట్టుదలతో ఇవాళ మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగస్వాములైనందుకు సంతోషిస్తూ ఉన్నాం. అదే రకంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఒక కార్యక్రమం కాదు, ఎంజీఎన్ఆర్ఈఎస్ పథకం ద్వారా మరి రైతులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి గోశాలలో కట్టించడం, అదే రకంగా నీటి తొట్టులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి మరి అదృష్టంగా భావించాలి చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి నాయకత్వంలో పశువులకి నీరు లేకపోతే ఊరు చివారులో మరి వేసవకాలం ఎద్దడిని తట్టుకుని నీటి తొట్లు కూడా కట్టడం జరిగింది. మరి పనులన్నీ కూడా అన్ని గ్రామాల్లో కూడా వేగవంతమైన ఎంజీఎన్ఆర్ఈఎస్ ద్వారా మరి వర్కర్స్ అందరూ, ఏసీకర్స్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అదే రకంగా ఇవాళ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా ఆదేశం రేపు మరి మనం చూస్తాం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క సభ్యుడికి కూడా ఉపాధి హామీలకు వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా మరి బీమా ఇవ్వడానికి కూడా మరి జీవిత బీమా ఇవ్వడానికి కూడా మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సాధ్యం ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారు అని చెప్పి చెప్పడానికి చాలా ఆనందిస్తూ మరి ఇంతటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములైనందుకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.